Hello అందరికీ, welcome to curiouskutti YouTube channel. This is Sudha. మనం లాస్ట్ క్లాస్లో బ్లౌజ్ పైన ఈజీగా మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. ఈరోజు క్లాస్లో మనం ట్రేసింగ్ ఎలా చేసుకోవాలనేది చూద్దాం. మార్కింగ్ చేసుకున్న బ్లౌజ్ పైనే ట్రేసింగ్ కూడా చేసుకుందామండి. ట్రేసింగ్ అంటే మరేంటో కాదండి, ఒక డిజైన్ వేయాలనుకుంటే దానికంటే ముందు మనం ఒక అచ్చు లేదా మార్క్ చేసుకోవడం. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ పైన ఒక డిజైన్ వేయాలనుకుంటున్నాను అనుకోండి, ఫస్ట్ ఏం చేస్తాం, డ్రా చేసుకుంటాం. డైరెక్ట్గా వేయాలనుకునే వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా పెన్సిల్తో డ్రా చేసేసుకుంటారు. లేదు మాకు పర్ఫెక్ట్గా రావాలి, నాకు డైరెక్ట్గా ముగ్గులు వేయడం లేదు, లేదంటే డిజైన్ వేయడం రాదు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే అచ్చు తీసుకుంటాం. మ్యాక్సిమం మనం మగ్గం వర్క్ లేదంటే పెయింటింగ్స్ ఇలాంటివి ఏం చేసినా కానీ ట్రేసింగ్ చాలా ఇంపార్టెంట్. ట్రేసింగ్ మనం ఎంత బాగా గీసుకుంటే మన వర్క్ కూడా కంప్లీట్ అయిన తర్వాత అంత బాగా లుక్ కనిపిస్తుంది. సో ట్రేసింగ్ చాలా ఇంపార్టెంట్ మగ్గం వర్క్స్లో. నెక్స్ట్ ట్రేసింగ్ని రెండు విధాలుగా మనం ట్రేస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ మెథడ్ ఇలా Carbon Sheet తీసుకొని అచ్చు అనేది గీసుకుంటాం. నెక్స్ట్ మొబైల్ లేదా ట్యాబ్ యూజ్ చేసి అచ్చు అనేది గీసుకోవాలి. వీటితో ఎలా గీసుకోవాలనేది నేను చెప్తాను. ఫస్ట్ ఈ పేపర్ని మనం Carbon Sheet అంటామండి, ట్రేసింగ్ పేపర్ అని కూడా అంటారు. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, లేదంటే ఎక్కడైనా మగ్గం ఎనీ ఫ్యాన్సీ షాప్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి. సో లేట్ చేయకుండా మన క్లాస్ అయితే స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందు మీరు కనుక మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే కింద కనిపిస్తున్న గంట సింబల్ని కూడా మీరు క్లిక్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీ ఫోన్లోకి నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మనం ఫోన్ లేదా ట్యాబ్ ద్వారా మనం ఎలా ట్రేస్ చేసుకోవాలనేది చెప్తాను. ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోవాలండి. సెర్చ్ బటన్కి వెళ్ళి పేపర్ కాపీ అనే యాప్ అయితే మనకు ఉంటుంది. చూడండి, ఇది ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి మనకి ఈ సింబల్ అయితే కనిపిస్తుంది, పేపర్ కాపీ ట్రేసర్ అని. ఇలా యాప్ ఉంది కదండి. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. చేసుకునేసరికి మనకి డైరెక్ట్గా గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఇది యాప్. నెక్స్ట్ మనకి గూగుల్లో లేదంటే పింట్రెస్ట్లో మనకి ఏదైనా డిజైన్స్ కావాలనుకుంటే మనం సెర్చ్ చేసుకుంటే చాలా డిజైన్స్ వస్తాయి, అవుట్లైన్స్. ప్రెజెంట్ అయితే ఏదైనా మనం కోలం ముగ్స్ వేయాలనుకుంటున్నాం కాబట్టి కోలం ముగ్గులు డిజైన్స్ అని కొడుతున్నా ఫర్ బ్లౌజ్ ఫర్ బ్లౌజ్ అని కొట్టాను. మనకి ఇలా చాలా డిజైన్స్, ఈ కలుపు ముగ్గులు ఉంటాయి కదండి, కోలం డిజైన్స్ అంటారు, అవైతే వచ్చినాయి కదా చూడండి. ఇలా మనకి చాలా రకాలుగా వస్తాయి. మనకి ఏది కావాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసుకోవాలి. లాస్ట్ టైం నేను లక్ష్మీదేవి అమ్మవారిది కూడా ఇలా డిజైన్ చేశాను బ్లౌజ్ పైన, అది కూడా మీరు చూడండి, వీడియో ఉంటుంది. ఇలా ఒక డిజైన్ని మనం సెలెక్ట్ చేసుకున్నాక దీన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. నెక్స్ట్ పేపర్ కాపీ యాప్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళి ఇలా పేపర్ కాపీ ఓపెన్ అయిన తర్వాత మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అయితే మనకు కావాల్సినంత సైజులో అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఇలా సైజ్ అనేది ఫిక్స్ చేసుకున్నాక లాక్ చేసుకుంటాం. ఇప్పుడు మనం ఎంతసేపు వర్క్ చేసుకున్నా కూడా కదలదు. నెక్స్ట్ స్టార్ట్ చేసే ముందు మనం బ్రైట్నెస్ అనేది ఫుల్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్
సెట్టింగ్స్లోకి వెళ్ళి మనకి డిస్ప్లే ఆప్షన్ ఉంటుంది కదా, అక్కడ టైమర్ సెట్ చేసుకోవాలి. స్క్రీన్ టైమర్ మ్యాక్సిమం ఎంత ఉందో 30 మినిట్స్ ఉంది, 30 మినిట్స్ పెట్టుకుంటున్నా. Next paper copy app open చేసి మనకి కావాల్సిన సైజ్ సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కార్నర్లో మనకి లాక్ అండ్ అన్లాక్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకుంటే మనకి స్క్రీన్ అనేది కదలకుండా ఉంటుంది. మళ్ళీ మనకి కావాల్సినప్పుడు అన్లాక్ చేసుకోవచ్చు.
ఇలా మనం లాక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని
మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్న బ్లౌజ్ పీస్ ఉంది కదండి వుడెన్ హుక్కి, దాన్ని మగ్గం స్టాండ్ మీద కాకుండా టేబుల్ మీద పెట్టుకొని బ్యాక్ సైడ్ మిడిల్కి ఒక లైన్ గీసుకున్న డిజైన్ అనేది మనకు సెంటర్కి రావడానికి.
ఇప్పుడు దీన్ని ట్యాబ్ని కిందకి పెడితే మరి పైకి కాకుండా నేను మిడిల్లోకి వచ్చే విధంగా చూడండి.
మనం నడుము లూజ్కి ఒక లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్కి ఒక 2 ఇంచెస్ పైకి అయితే మనం గీసుకోవాలి డిజైన్ అనేది.
సో దీనికి ఒక 2 ఇంచెస్ మార్క్ అయితే చేసుకుంటున్నాను, దాని పైకి ముగ్గు వచ్చేలాగా. సో దీని కిందకి రాకుండా పైకి మనం మిడిల్లోకి ఉండేటట్టుగా గీసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మనం ఇలా మార్క్ చేసుకునేటట్టు ఏంటంటే కింద స్క్రీన్ అయితే కదలదు.
ఇప్పుడు దీనిపైన మనం ఇలా డ్రా చేసుకోవచ్చు.
డ్రా చేసేటప్పుడు ట్యాబ్ లేదా ఫోన్ని కదిపితే మనకు డిజైన్ అనేది సరిగ్గా రాదండి. సో కదపకుండా డిజైన్ వేయాలి. అలానే వైట్ పెన్సిల్తో డిజైన్ వేసుకుంటే మనకి బ్లౌజ్ మీద నీట్గా కనిపిస్తుంది. In case light colour blouses అయితే పెన్సిల్ కలర్ మార్చుకోవాలి, డార్క్ కలర్స్ తీసుకోవాలి. ట్రేసింగ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా డిజైన్ ఎలా ఉందో అలానే మనం ట్రేస్ చేసుకోవాలి. కొంచెం ట్యాబ్ కదిలినా లేదంటే లైన్ స్ట్రైట్గా గీయకపోతే మాత్రం వంకరగా వస్తుంది, మనకు డిజైన్ సరిగ్గా రాదు.
ఇలా మనం డ్రా చేసుకోవడమే. చూసారా? ఇప్పుడు దీన్ని తీసి చూద్దాం. చూసారు కదండి, చాలా నీట్గా మనకి ట్రేస్ అయితే చేసుకున్నాము. మిడిల్లో మనకి డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ డాట్స్ చుక్కలు అనేవి మనం ఏం చేస్తామంటే స్టోన్స్ అతికించుకుంటాం. ఇలా ట్రేస్ చేసుకోవడం వల్ల మనకి ముగ్గు అనేది డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చిన్నది ఇక్కడ పెద్దది అలా రాకుండా లైన్స్ కూడా పర్ఫెక్ట్గా షేప్లో వస్తాయి. నెక్స్ట్ మనం హ్యాండ్ పార్ట్ని అయితే గీసుకున్నాం కదా, హ్యాండ్కి ఇలా సింపుల్గా ఈ వర్క్ అయితే చేసుకోవాలనుకుంటున్నాం. సో దీన్ని కూడా సేమ్ ట్రేసింగ్ చేసుకోవాలి. మన దగ్గర ట్యాబ్ లేదనుకోండి, ఫోన్తో అయినా మనం ఇలా చేసుకోవచ్చు. బట్ ఇంకొక విధంగా ఏంటంటే ఒక పేపర్ పైన నేను ఈ డిజైన్ అనేది సేమ్ ఫోన్లో డిజైన్ తీసుకుంటాం. దీన్ని సెట్ చేసుకున్న తర్వాత ఒక పేపర్ పైన అయితే గీసుకుంటాం.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను చెప్పేది అర్థమవుతుందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి.
ఇలా మనం డిజైన్ గీసుకున్నాం కదా, మీరు ఇలా గీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మీ దగ్గర ప్రింట్అవుట్ ఉన్నా లేదంటే మనకి బయట కొన్ని డిజైన్స్ అయితే ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. సో అలాంటి షీట్స్ ఇవి అనుకోండి. సో అప్పుడు దీన్ని ఎలా ట్రేస్ చేయాలనేది మనకు ఒక డిజైన్ అనేది పేపర్ పైన ఉన్నప్పుడు ఎలా ట్రేస్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం.
ఇలా ఫ్రేమ్ సెట్ చేసుకున్నాక మనం ఈ లైన్ మిడిల్ ఉంది కదండి, హ్యాండ్ మిడిల్, దీనికి తగ్గట్టుగా మనం పేపర్ని ఫోల్డ్ చేసి
మన ఈ మిడిల్ అనేది మనకి డిజైన్ రావాలి. మిడిల్ అని తెలియడానికి చూడండి, ఈ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ దగ్గరే నేను ఈ కార్బన్ షీట్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డ్ చేసుకున్న విధంగానే మనం డిజైన్ కూడా వేసుకోవాలి. మనం డ్రా చేసుకున్న డిజైన్ పెట్టి స్ట్రైట్గా డిజైన్ వచ్చేటట్టుగా దీనిపైన మనం వర్క్ అనేది చేసుకోవాలి.
ఈ ట్రేసింగ్ పేపర్స్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి, కావాల్సిన వాళ్ళు అక్కడ తీసుకోవచ్చు.
ఇలా మార్క్ చేసుకున్నాం కదా, చూద్దాం. చూసారా, మనకి డిజైన్ అనేది చాలా చక్కగా వచ్చేసింది కదా. సో అలానే మనకి ఇటువైపు హ్యాండ్కి కూడా
ట్రేస్ చేసుకోవాలి.
చూసారు కదండి, నెక్ పార్ట్ అండ్ హ్యాండ్ పార్ట్కి ట్రేసింగ్ ఎలా చేసుకున్నామో. సో ఈ విధంగా మనం రెండు రకాలుగా ట్రేసింగ్ పేపర్ యూజ్ చేసి అండ్ ట్యాబ్ are phone కూడా పేపర్ కాపీ అనే యాప్ని యూజ్ చేసి ట్రేస్ చేసుకోవచ్చు. ఓన్లీ మగ్గం వర్క్స్ అనే కాదండి, పెయింటింగ్స్ కానీ లేదంటే ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ ఇలాంటి వాటికి మనం ట్రేసింగ్ అనేది ఇలానే చేస్తాం. దీన్ని నెక్స్ట్ క్లాస్లో డిజైన్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Curious Kutti YouTube channel. Thank you for watching.